Hi friends, good morning. మనం నార్మల్గా ఏదైనా కూడా కొన్ని భయాలు పెట్టుకొని జీవితంలో ఈవెన్ స్టార్టింగ్ స్టేజ్లో కానీ, అంటే ఈవెన్ పిల్లల మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, చదువుకునేటప్పుడు ఏదో చేయాలి, ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, ఏదో వాళ్ళని మైండ్లో ఉంటుంది. సడన్లీ మెల్లమెల్ల మెల్లమెల్ల మన లైఫ్ అనేది కొంచెం ఈ చేంజ్ అయిన కొద్దీ, ఇట్లా మెల్లమెల్లగా వయసు పెరిగిన కొద్దీ ఈ ప్రేమలు అవన్నీ స్టార్ట్ అయిపోయి, అది ఓకే, అది కామన్, అవి జరిగేటి అందరికీ. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే వాళ్ళు అనుకున్నది ఒకటి, లైఫ్లో ఏదో ఒకటి అవ్వాలి అని ఒక చిన్నప్పుడు అనుకున్నది పెద్ద అయినాక ఏదో ఒకటి అని లైక్ ఒకటి అనుకుంటారు. అది అనుకునేటప్పటికీ ఇది అవ్వాలనే ఉంటుంది. మధ్యలో ఈ ప్రేమలు కానీ ఇంకేమైనా కానీ ఫైనాన్షియల్ ఇష్యూ కానీ ఇంకేమో ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి, అవి చేంజ్ అయిపోతాయి. మళ్ళీ ఇక్కడ ఏంది అంటే జాబ్స్ దొరకకపోవడం, దానివల్ల మనిషి ఇంకా అప్సెట్ అయిపోవడం. అప్పుడు మెల్ల అంటే ఎంత మంచి చదువుకున్నా అవి ఏదో సిచ్యువేషన్లో ఫెయిల్ అయిపోవడం, మళ్ళీ జాబ్స్లో ట్రై చేయడం, జాబ్స్ రాకపోవడం, జాబ్స్ చేయకపోతే పెళ్ళి ఉండదు, ఏముండదు, ఎవరు వేయరో ఎవరు చేసుకుంటలేరు. వీళ్ళు రేపు అమ్మ ఏదో జాబ్ అని అట్లీస్ట్ పెళ్ళి వరకన్నా పెళ్ళి వచ్చిన అమ్మాయిని చూసుకోవచ్చు. అంటే పెళ్ళి కోసం జాబ్ చేస్తలేరు కానీ లైఫ్ సెట్ అవ్వాలి, ఎలా అయినా సరే ఏ రకంగా అయినా సరే సెట్ అయితే నా ఫ్యామిలీ బాగుంటుంది అట్లా ఆలోచిస్తారు. కానీ మరి పెళ్ళి కావాలి, జాబ్ కావాలి, జాబ్ ఉంటే పెళ్ళి అవుతుంది అట్లని కాదు. కానీ ఏదో ఒకటి లైఫ్ వాళ్ళకి ఏం నేర్పుతుంది అంటే డబ్బు ఉంటేనే లాస్ట్ ఇన్ని స్ట్రగుల్ పడి అంత చేసినాక వానికి ఏమనిపిస్తుంది అంటే, అరే ఇన్ని రోజులు ఏదో ఎత్తే మనకి ఇది వస్తుంది అనుకున్నాం, కానీ మన దగ్గర డబ్బులు ఉంటేనే మనకు వాల్యూ ఉంటుంది, మన డబ్బు ఉంటేనే అన్నీ జరుగుతాయని తెలిసినప్పుడు అప్పుడు అర్థమైంది వానికి ఏంటి లైఫ్ అనేది. ఇక లైఫ్ ప్రతి ఒక్కరిది ముడిపడ్డది డబ్బుతోనే. మనీ is ultimate. ఎటు తిరిగినా మళ్ళీ అడిగా ప్రతిదీ కూడా. అంటే నువ్వు ఎంత మంచిగా చేసినా, ఏం చేసినా, ఎట్లున్నా, ఏ రకంగా ఉన్నా లాస్ట్ నీ దగ్గర డబ్బు ఉంటేనే నీకు విలువ ఉంటుంది. అది నిజం. విలువ అంటే ఏం చేయగలిగినా నీకు ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. నీకు ఏదైనా కూడా డబ్బు ఉంటే పెళ్లి చేసి వాళ్ళే వచ్చి పిలిచి పిల్లని ఇస్తారు.
అంతా వరి కావాల్సిన అవసరం లేదు. ఈ మ్యాట్రిమోనీ వాళ్ళు వీడిని అనుకొని చూడండి చూడండి అనగాల్సిన అవసరం ఉండదు. సో మైండ్ సెట్ అట్లా అయిపోయింది. ఓకే, ఏమైందిరా బాబు ఏం చెప్తున్నావు అంటే లాజిక్, చిన్న లాజికే, దీనిలో అర్థం కాకపోవడానికి ఏం లేదు. ప్రతిదీ కూడా మైండ్ అనేది మీరు స్ట్రాంగ్గా తయారు చేసుకోండి, మీ పిల్లల్ని కూడా స్ట్రాంగ్గా ఉంచండి. అరే ఏదైతే అది కానిరా, చదువులో కాలేదా నీకు ఇంకో ఫీల్డ్లో నువ్వు సక్సీడ్ అవుతావు, ఇది కాకపోతే ఇంకో దానిలో సక్సీడ్ అవుతావు, నీకు ఏం నచ్చిందో దానిలో సక్సీడ్ అవుతావు. అంతే తప్పించి నువ్వు వర్రీ కాకు, బాధపడకు, మెంటల్ టెన్షన్ పెట్టుకోకు, ప్రెషర్స్ పెట్టుకోకు. ఏది జరిగేదంటే అది జరుగుతుంది.